ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన టీడీపీ జనసేన పొత్తుల అభ్యర్థుల లిస్టు వచ్చేసింది. దీంతో ఇరు పార్టీలలోనూ అసంతృప్తుల గోల కొంచెం ఎక్కువే అయింది. సీటు ఆశించినా భంగపడిన వాళ్లు వైసీపీ వైపు చూస్తున్నారు. సంవత్సరాల తరబడి టీడీపీని నమ్ముకొని ఉన్న నేతలకు సైతం ఈసారి మొండిచేయి చూపటంతో చంద్రన్నకు టాటా చెప్పేసి జగన్కు హలో చెప్పడానికి సిద్ధమవుతున్నారు. పార్టీ పెట్టినప్పటి నుంచి కష్టపడిన తమకు కనీసం గుర్తింపు లేదంటూ జనసేన నేతలు సైతం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆ పార్టీలలో ఉండి బాధపడటం దేనికి, వైసీపీలోకి రండి అని ఓపెన్ ఆఫర్స్ని కన్సిడర్ చేసే పనుల్లో వారున్నారు. అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన వారు సైతం ఇప్పుడు మళ్లీ జగన్ గూటికే చేరాలని అనుకుంటున్నారు. దీనికోసం ఇప్పటికే సంప్రదింపులు కూడా మొదలైపోయాయి. వైసీపీ ఆకర్ష కార్యక్రమం స్టార్ట్ అయింది. దీని బాధ్యతలు విజయవాడ ఎంపీ కేశినేని నానికి జగన్ అప్పగించినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలను నిజం చేస్తూ జరిగిన భేటీ ఇప్పుడు రాజకీయాల్లో పెను తుఫానుగా మారింది. కేశినేని నాని తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోదావరి జిల్లాల సమన్వయకర్త ఎంపీ మిథున్ రెడ్డి, సీనియర్ రాజకీయ నాయకులు, దళిత నేత, మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొల్లపల్లి సూర్యారావు భేటీ అయ్యారు. గొల్లపల్లి సూర్యారావు రాజోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈసారి రాజోలు నుంచి టికెట్ వస్తుందని ఆశించారు. కానీ సూర్యారావును chandrababu పక్కన పెట్టడంతో వైసీపీలోకి జాయిన్ అవ్వటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అందరూ ఊహించినట్టే టీడీపీకి రాజీనామా చేసి సీఎం జగన్ ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేశానని, తనకు రాజోలులో సీటు ఇవ్వకుండా అవమానించారని గొల్లపల్లి సూర్యారావు అన్నారు. 2019 నుంచి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రతికూల పరిస్థితిలో కూడా పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని నిబద్ధతతో, క్రమశిక్షణతో పనిచేసి పార్టీ ప్రతిష్టను నిలబెట్టినా ప్రకటించిన మొదటి 94 ఎమ్మెల్యేల స్థానాల్లో తనను అభ్యర్థిగా ప్రకటించే అర్హతలు ఉన్నప్పటికీ తన పేరును పరిగణనలోకి తీసుకోకపోవడం అత్యంత బాధ కలిగించిందని అన్నారు. నా ఆత్మగౌరవానికి భంగం కలిగిన ఇటువంటి పరిస్థితిలో పార్టీలో కొనసాగలేనని, టీడీపీ పదవులకు, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని స్పష్టం చేశారు. తనను టీడీపీ నుంచి గెంటివేసినా వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ తనను అక్కున చేర్చుకొని పార్టీలోకి ఆహ్వానించారని ఆనందం వ్యక్తం చేశారు. పార్టీ బలోపేతం, అభ్యర్థి విజయానికి అహర్నిశలు కృషి చేస్తానని సూర్యారావు అన్నారు. ఉభయ గోదావరి జిల్లాలు రాజకీయంగా చాలా చాలా ప్రత్యేకమైనవి, ప్రధానమైనవి. ఇక్కడ గెలిచామంటే రాష్ట్రాన్ని గెలిచినట్టేనన్నది ప్రధాన పార్టీల నమ్మకం. అందుకే 2024లో ఇక్కడ పాగా వేసేందుకు అటు జనసేన, టీడీపీ కూటమి, ఇటు వైసీపీ ప్రయత్నిస్తున్నాయి. 2019ని రిపీట్ చేయాలని వైసీపీ ఉవ్విళ్లూరుతుంటే 2014 ఫలితాలను పునరావృతం చేయాలని జనసేన టీడీపీ కూటమి పట్టుదలగా ఉంది. ఇతర వర్గాలను నొప్పించకుండా కీలకంగా ఉన్న కాపుల ఓటుని తమ ఖాతాలలో వేసుకునేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేస్తోంది టీడీపీ జనసేన కూటమి. కానీ కూటమి అభ్యర్థుల లిస్ట్ ఇరు పార్టీలలో పెద్ద ప్రకంపనలే చెలరేగేలా చేసింది. కాపుల ప్రభావం ఎక్కువగా ఉండే ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో జనసేన ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకే జనసేన ఎక్కువగా ఈ ప్రాంతం నుంచి అభ్యర్థులను నిలబెడుతుందని అనుకున్నారు. కానీ ఆ ఊహలను పటాపంచలు చేశారు ఇరు పార్టీల అధినేతలు. దీంతో అటు టీడీపీలోనూ ఇటు జనసేనలోనూ అసమ్మతి కాక రేగింది. పొత్తు ధర్మాన్ని పాటించకుండా chandrababu ఇద్దరు అభ్యర్థులను ప్రకటించారని pawankalyan రిపబ్లిక్ డే సందర్భంగా తెలియజేసిన విషయం తెలిసిందే. అయితే టీడీపీ జనసేన అధినేతలు ముందుగా అభ్యర్థులను ప్రకటించకుండానే పార్టీలో లొల్లి ప్రారంభమైంది. దీంతో అధినేతలు pawankalyan, chandrababu చెప్పినా కూడా నేతలు వినిపించుకోలేని పరిస్థితి నెలకొంది. ఇక వైసీపీ అభ్యర్థుల విషయానికి వస్తే అభ్యర్థుల మార్పులు చేర్పులు, చిన్న చిన్న అలకలు తప్ప సీఎం వైఎస్ జగన్పై తీవ్రస్థాయిలో వ్యతిరేకత కనిపించడం లేదు. ఇక దీనికి గల ప్రధాన కారణం మళ్లీ వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుందన్న సానుకూల వాతావరణమని చెప్పాలి. ఇక టీడీపీ జనసేన పొత్తులో చాలామంది టికెట్లు గల్లంతవుతున్నాయనే భయం కూడా ఆ పార్టీ నేతల్లో కనిపిస్తోంది. ఇక ఇప్పుడు బీజేపీ కూడా ఈ పొత్తులో తోడవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో నేతలు చాలామంది త్యాగాలకు సిద్ధపడాల్సి వస్తుంది. పోనీ కూటమి అధికారంలోకి వస్తుందని నమ్మకం ఉంటే వారి నాయకత్వాన్ని పోగొట్టుకుని త్యాగాలకు సిద్ధమవుతారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణం బట్టి చూస్తే అలాంటి పరిస్థితి కనిపించటం లేదు. ఇప్పటికే why not 175 అన్న కాన్సెప్టుతో ముందుకు వెళ్తున్న వైసీపీ వీలైనంత మంది అసమ్మతి నేతలను తమ పార్టీలో చేర్చుకుని టీడీపీ జనసేనకు చెక్ పెట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. వైసీపీ ఆకర్ష కార్యక్రమాన్ని చేపట్టిన వైసీపీ దీనికోసం స్పెషల్గా టీంని ఫామ్ చేసింది. దీన్ని లీడ్ చేసే బాధ్యతలు ఎంపీ కేశినేని నానికి ఇచ్చినట్టు వార్తలు వచ్చాయి. ఈ టీములో కేశినేని నానితో పాటు ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. వీరిద్దరూ రాష్ట్రంలో ఇతర పార్టీల నుంచి ఉన్న అసమ్మతి నేతలను ఒకటి చేసి వైసీపీలో చేరేలా పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో వైసీపీ ఎన్నికల శంఖారావం భీమిలిలో మొదలుపెట్టి ఇప్పటికే 3 సభలను పూర్తి చేసింది. ఇక ఇప్పుడు వాస్తవంగా మాట్లాడుకోవాల్సిన విషయమేంటంటే ఒకదానికి మించి మరొక సభ సూపర్ డూపర్ హిట్ అవుతూ వస్తున్నాయి. దీంతో జగన్ మళ్లీ అధికారంలోకి వస్తాడనే బలమైన సంకేతాలు వైసీపీ సిద్ధం సభలు విజయవంతమవటం ద్వారా తెలుస్తోంది. దీంతో ఇప్పటికే వైసీపీ పార్టీని వీడిన నేతలు కూడా ఆలోచనలో పడ్డారు. ఈ నేపథ్యంలోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా పార్టీ వీడి నెల రోజులు కాకుండానే తిరిగి మళ్లీ పాతగూటికి చేరుకున్నారు.
ఇక కూటమిలో సీట్లు, టికెట్లు కీచులాట జరుగుతుంటే వైసీపీ మాత్రం సిద్ధం సభలతో సానుకూల వాతావరణంలో దూసుకుపోతుంది. దీంతో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమితో అధికారంలోకి వచ్చేది లేదని భావించిన నేతలు వైసీపీ పార్టీ వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమీకరణాలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. ముఖ్యంగా బీసీలకు ఆయన పెద్దపీట వేయటం టీడీపీ, జనసేన పార్టీలను కలవరపెడుతోంది. పవన్తో పొత్తు పెట్టుకుంటే ఆయన సామాజిక వర్గం ఓట్లు టీడీపీకి గంపగుత్తుగా పడతాయని chandrababu ఆలోచన. అయితే పొత్తులో భాగంగా కనీసం 40 సీట్లు జనసేనకు తక్కువ కాకుండా ఇస్తేనే ఓట్ల బదిలీ సాఫీగా జరుగుతుందని కాపు ఉద్యమ నాయకులు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. కానీ పవన్కి కేవలం 24 సీట్లు ఇవ్వటంతో కాపు నాయకులు సైతం పొత్తుపై పెదవి విరుస్తున్నారు. వైసీపీలో సీట్లు దక్కని నేతలు టీడీపీ, జనసేనలోకి చేరారు. ఇప్పుడు ఆ రెండు పార్టీల్లో సీట్లు రాని నేతలపైన వైసీపీ ఫోకస్ చేసింది. ప్రధానంగా ఉభయ గోదావరి, విశాఖ జిల్లాల కేంద్రంగా వైసీపీ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. టీడీపీలో సీట్లు దక్కని వారిని chandrababu బుజ్జగించే ప్రయత్నం చేశారు. కొందరు సీనియర్లు మెత్తపడ్డారు. పార్టీ అధికారంలోకి వస్తే తగిన ప్రాధాన్యత ఉంటుందని chandrababu హామీ ఇచ్చారు. మరికొందరు నేతలు మాత్రం రాజకీయంగా ప్రత్యామ్నాయ అవకాశాల వైపు చూస్తున్నారు. దీంతో అభ్యర్థుల కసరత్తుకు బ్రేకిచ్చిన వైసీపీ నేతలు ఎవరు తమ పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది, వారి బలాబలాలు ఏంటనేది ఆరా తీస్తోంది. మూడు జిల్లాల ముఖ్య నేతలతో స్పెషల్ టీం ఈ ఆపరేషన్ని నిర్వహిస్తోంది. ఉమ్మడి గోదావరి జిల్లాలో రెండు పార్టీల నుంచి ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో పవన్ తమకు కేటాయించిన సీట్లను ప్రకటించే విషయంలోనూ ఆచితూచి వ్యవహరిస్తున్నారు. నిడదవోలు, కాకినాడ రూరల్, కొత్తపేట, తణుకు, పిఠాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, కాకినాడ సిటీ, పెందుర్తి, భీమిలి వంటి సీట్లకు రెండు పార్టీల నుంచి పోటీ ఉంది. దీంతో వైసీపీ తమ ఆపరేషన్ ముమ్మరం చేసింది. ముఖ్య నేతలు పార్టీలోకి వస్తే వారికి దక్కే ప్రాధాన్యతపై స్పష్టత ఇస్తున్నారు. ఈ నెల 3వ తేదీన అద్దంకిలో జరిగే సిద్ధం సభ తరువాత వైసీపీలో ఈ రెండు పార్టీల నుంచి కొందరు ముఖ్యుల చేరికలు ఉంటాయని వార్తలు వస్తున్నాయి. దీంతో ఎవరి రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయనే ఉత్కంఠ గోదావరి జిల్లాలో కనిపిస్తోంది.